పోకిరి సంచలన విజయం తర్వాత కాస్త తడబడ్డ Mahesh Babu ప్రస్తుతం మంచి దూకుడు మీదున్నాడు. విరామం లేకుండా వరుస ప్రాజెక్టులు చేస్తున్న ప్రిన్స్ తాజాగా బిజినెస్ మ్యాన్ షూటింగ్లో మునిగిపోయాడు. బ్యాంకాక్లో వేగంగా చిత్రీకరణ జరుపుకుంటున్న ఈ సినిమా సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు రానుంది.
నువ్వు దమ్కి ఇస్తే దడుచుకోనీకి తూతుంబరగాడు అనుకున్నావు.
ఏంట్రా నీ ధైర్యం?
అది నా బ్లడ్ గ్రూప్.
తమ్మిని ఓ లుక్కేసి పోదామని వచ్చిన.
నాన్నకి ద్రోహం చేసిన వాడిని ఎవ్వరిని వదలను. ఒక్కొక్కడికి బల్బులు పగిలిపోవాలి.
లేట్ గా వచ్చినా లేటెస్ట్ గా వస్తానని నిరూపించుకున్న మహేష్ దూకుడు ఘన విజయంతో మరోసారి సత్తా నిరూపించుకున్నాడు. పోకిరి తర్వాత ఆ స్థాయి విజయం లేక కొన్నాళ్లు సతమతమైన ఈ సూపర్ స్టార్ దూకుడు హిట్ తో మళ్లీ పుంజుకున్నాడు.
దరిద్రం కాకపోతే ఇంత బతుకు బతికి దీన్ని ఫాలో అవుతున్నావు ఏంటండి? వదలవా, వెళ్ళిపోతుంది. ఏంటి అశాస్?
మొన్న నేను, నిన్న ఇది, ఈ రోజు అది. నీలాంటి వాళ్ళంటేనే నాకు అసహ్యం.
భూమికి జానలు లేవు ఏంటి నీ ఏదో కాన్ఫిడెన్స్? నేను నీకు లైన్ వేస్తున్నానా?
ప్రస్తుతం మహేష్ 2 సినిమాల్లో నటిస్తున్నాడు. వీటిలో పూరి జగన్నాథ్ తో చేస్తున్న బిజినెస్ మ్యాన్ పై అందరికీ భారీ అంచనాలున్నాయి. పోకిరి తర్వాత వస్తున్న పూరి ప్రిన్స్ల కాంబినేషన్ మరిన్ని రికార్డులను సృష్టించేందుకు సిద్ధం కానుందనే ఉత్కంఠ సర్వత్రా నెలకొంది. తాజాగా ఈ చిత్ర షెడ్యూల్ బ్యాంకాక్ లో వేగంగా షూటింగ్ జరుపుకుంటోంది.
చిన్న గొడవైంది, ఒకడు కత్తితో.
కట్టా ఓ పని చేయి, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి కాగితం తీసుకురా, ట్రీట్మెంట్ చేస్తాను.
అంత టైం లేదు, పోలీస్ స్టేషన్కి వెళ్ళే ఉద్దేశం కూడా లేదు. త్వరగా కట్టు కట్టి.
కట్టా ఎలా కడతారా?
అవన్నీ ఎందుకులే కానీ కట్టు కట్టి.
ఏ బెదిరిస్తున్నావా? ఏ ఎవడ్రా వీడిని బయటికి లాగండిరా.
ఆగమ్మా.
నేనెవరో తెలుసా? నేనెవరో తెలుసా?
ఏయ్ ఆగు, ఇప్పుడు మన ఇద్దరం పోలీస్ స్టేషన్కి వెళ్దాం. నువ్వు నా మీద కంప్లైంట్, నేను ఆడి మీద కంప్లైంట్ వేస్తాను. తిరిగి వచ్చి ట్రీట్మెంట్ చేసుకుందాం.
ప్లీజ్ నన్ను వదిలే.
ఇందాక ఏదో మ్యాండేటర్ అన్నావు.
లేదు, ఫస్ట్ ఎయిడ్ మ్యాండేట్.
కాజల్ అగర్వాల్ నాయికగా చేస్తోన్న ఈ సినిమాను ఆర్ఆర్ మూవీ మేకర్స్ పతాకంపై వెంకట్ నిర్మిస్తున్నాడు. యాక్షన్ కథాంశానికి ప్రేమ కామెడీని మిళితం చేస్తూ పూరి జగన్నాథ్ రూపొందిస్తున్న బిజినెస్ మ్యాన్ సినిమాకు సంగీత సంచలనం థమన్ స్వరాలు సమకూరుస్తున్నాడు. తమిళంలోనూ విడుదల కానున్న ఈ చిత్ర ఆడియో డిసెంబర్ 23న శ్రోతల ముందుకు రానుంది.
ఇలా రౌండ్ అప్ చేసి కన్ఫ్యూజ్ చేయొద్దు, ఎందుకంటే కన్ఫ్యూజన్లో ఎక్కువ కొట్టేస్తాం.
పోకిరి తర్వాత దర్శకుడిగా పూరి, హీరోగా ప్రిన్స్ తమ ఇమేజ్ ను పెంచుకున్నారు. మళ్లీ ఈ సినిమాతో తాజా రికార్డులను తిరగరాసినా ఆశ్చర్యపోనక్కర్లేదని ఫిలిం నగర్ వర్గాలంటున్నాయి. భారీ అంచనాల మధ్య తెరకెక్కుతున్న ఈ సినిమా సంక్రాంతి కానుకగా జనవరి 11న విడుదల కానుంది.
నొప్పి నొప్పి గుండెంత నొప్పి గిల్లి గిల్లి గిచ్చేస్తది, పట్టి పట్టి నరాలు మెలేసి నవ్వులోకే లాగేస్తది. అసలేమైందో తెలియకుందిరో బాబోయ్, రాత్రిరంతా కునుకు లేదు ఎవెట్టి కన్నారు రో. అదేవ దేవ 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 దేవుడా, అదేవ దేవ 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 దేవుడా, అదేవ దేవ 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 దేవుడా.